గౌరీ చెల్లెలు రూమ్లో బట్టలు మడత పెడుతూ ఉంటుంది. అంతలో సడన్గా టేబుల్పై నుంచి ఎలుక అటు ఇటు తిరుగుతూ ఉండగా గౌరీ చెల్లెలు ఒక్కసారిగా భయపడి అరుస్తుంది. వెంటనే శంకర్ చిన్న తమ్ముడు వచ్చి ఏమైంది అని అడుగుతాడు. ఎలుక అని గౌరీ చెల్లెలు చూపిస్తుంది. ఇక వెంటనే శంకర్ చిన్న తమ్ముడు ఎలుకను పట్టి బయట పారేయాలని ఎలుకను పట్టే ప్రయత్నం చేస్తాడు. అదే ప్రయత్నంలో గౌరీ చెల్లెలు శంకర్ తమ్ముడు ఇద్దరు బెడ్పై పడతారు. ఎలుక పక్కపక్కనే వస్తూ ఉంటే గౌరీ చెల్లెలు కేకలు వేస్తూ ఉంటుంది. అదే సమయంలో ఆటోలో గౌరీ శంకర్లు వాళ్ళ చెల్లె తమ్ముడు కూడా ఇంట్లోకి వస్తారు. గౌరీ తన చెల్లెలు అరుపులు విని రూమ్లోకి వెళ్ళి చూస్తుంది. తన చెల్లెల్ని శంకర్ తమ్ముణ్ణి అలా చూసేసరికి శంకర్ తమ్ముణ్ణి అపార్థం చేసుకొని గల్లా పట్టుకొని కోపంతో రూమ్ బయటకి నెట్టేస్తుంది. శంకర్ అందరూ గౌరీని అలాగే షాక్గా చూస్తారు. ఇలా మనకు చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.